Welcome to Stjnews channel.
అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. నా పేరు ఆవునూరు సతీష్ కుమార్, పెద్దపల్లి జిల్లా ధర్మ సమాజ్ పార్టీ కార్యదర్శిని. ఇప్పుడు ఉన్న బీసీ ఎస్టీ ఎస్టీ మైనార్టీలకు ఈ మన తెలంగాణ రాష్ట్రంలో భూమి లేక చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. అలాగే ఈ పెద్దపల్లి జిల్లాలో కూడా అగ్రవర్ణాల చేతిలో పరంపోగు భూములు, బీడు భూములు చాలామంది చేతిలో ఎకరాల కొద్దీ ఉన్నాయి. కాకపోతే లేని వాళ్ళకు లేకుండానే పోతుంది. ఆ బీడు భూములు పరంపోగులు తీసుకొని పట్టాలు చేయించుకుంటారు. ఇప్పుడు దున్నుకొని బతుకుదామంటే ఎస్సీ ఎస్టీలకు భూమి లేకుండా అయిపోయింది. దీనికి ఎంతోమంది వత్తాసు పలుకుతూ వాళ్ళకు చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో 90% పరంపోగు భూములన్నీ రెడ్డి రావుల చేతుల్లో ఉన్నాయి. ఇది ఎస్సీ ఎస్టీ బీసీల చేతుల్లో లేవు. ఇవి ఖచ్చితంగా సాధిస్తాము. కలెక్టర్ గారికి ఇంతకుముందే విన్నపం చేసినాము. ధర్మ సమాజ్ పార్టీ తరఫున ఈసారి ఈ పాదయాత్రలో ఈ భూములన్నీ బయటికి తీసి పేదవాళ్ళకు పంచేందుకు కూడా సిద్ధంగా ఉన్నాం. జై భీమ్, జై భారత రాజ్యాంగం.
పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి నా దళిత బహుజన బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అణగారిన వర్గాలందరికీ పేరు పేరున జై భీమ్ నమస్కారం తెలియజేస్తూ, నా పేరు శ్రీకాంత్ మహారాజ్. నేను ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా మరి పెద్దపల్లి జిల్లా ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఉన్నా. ఈరోజు మనం పెద్దపల్లి జిల్లాలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటి అని అంటే, 18వ తేదీన అంటే ఎల్లుండి జిల్లా కలెక్టర్ గారికి విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు అనేటువంటి అంశాల మీద మరి ఈ రాష్ట్ర గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా ఈ 5 గ్యారంటీలని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 90% ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అణగారిన వర్గాలకి, పేదలందరికీ కూడా మీరిచ్చినటువంటి ఏవైతే గ్యారంటీలు ఉన్నాయో ఆ పనికి మాలిన గ్యారంటీలు కాకుండా పనికి వచ్చేటివి ప్రజలలో, పేద కుటుంబాలలో సమూలమైన మార్పులు తీసుకొచ్చి మౌలిక వసతులను కల్పించి పేదరికమే లేకుండా మరి ఈరోజు ప్రపంచ దేశాలు నాగరికతతోటి ముందుకు వెళుతూ టెక్నాలజీతో ముందు పడుతున్న పోటీ పడుతున్నటువంటి ఈ రోజులలో మరి మన దేశం, మన రాష్ట్రంలో పరిస్థితి మాత్రం 3% లేనటువంటి అగ్రకులాలు పరిపాలించడం వల్ల మరి అణగారిన వర్గాలైనటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలంతా కూడా మరి అన్ని రంగాలలో సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఇంకా వెనుకబాటుతనానికి గురైపోయి వీళ్ళంతా కూడా ఈరోజు పేదరికంలో మగ్గడానికి ప్రధాన కారణం ఏంటి అని అంటే విద్య లేకపోవడం, ఒకటి వైద్యం సరిగా లేకపోవడం, చదువుకున్నటువంటి ఎంతోమంది నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించకపోవడం, వేలాది మంది కోట్లాది మంది ప్రజలకి కూడా ఈరోజు భూమి లేకపోవడం, అదేవిధంగా ఇల్లు లేకుండా చాలామంది రోడ్ల మీద పడుకున్నటువంటి పరిస్థితి ఇదే దేశంలో కోట్ల మంది ఉన్నారు. అంటే ఈ ఐదుని కల్పించడం వల్ల ఇప్పుడు ఉన్నటువంటి ఈ పాలక వర్గాలు కూడా ఈ మెజారిటీ వర్గాలు అయితే ఎవరైతే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఉన్నారో వీళ్ళకి నాణ్యమైనటువంటి విద్య, మరి ఈరోజు కార్పొరేట్ స్థాయి విద్యా విధానాన్ని మీ కులాల వాళ్ళు మీ పిల్లలకు మాత్రమే ఉంది తప్ప ప్రభుత్వ స్కూళ్ళల్లో మరి అలాంటి సిలబస్తో కూడినటువంటి చదువు చెప్పించలేకపోతున్నారు. దానికి కారణం మీరు పరిపాలించడం వల్లనే. మరి ఈరోజు విద్యా విధానంలో చూసినట్లయితే ఒక గవర్నమెంట్ స్కూల్కి పోయేటువంటి పిల్లగాడికి సరిగా సిలబస్, సరిగా నాణ్యమైనటువంటి విద్య అందకపోవడం, పౌష్టికాహారం లేకపోవడం వల్ల మరి ఈరోజు కాంపిటీషన్లలో మరి అద్భుతమైనటువంటి సిలబస్తో కూడుకున్నటువంటి సిబిఎస్ఈతో ఉన్నటువంటి కార్పొరేట్ స్థాయి విద్యా విధానంలో చదువుకున్నటువంటి స్టూడెంట్ తోటి పోటీ పడలేకపోతున్నాడు. దానికి కారణం మరి ప్రభుత్వ స్కూళ్ళను తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది, కానీ ఆ పని మీరు చేయరు. అదేవిధంగా గవర్నమెంట్ స్కూళ్ళను చూసినట్లయితే చాలా దారుణంగా ఉన్నది. ఈరోజు అన్ని పరికరాలు కూడా బయట చేసుకున్నటువంటి పరిస్థితి. ఏదో పేరుకు మాత్రం అట్లా కట్టి వదిలేసిలే తప్ప దాంట్లో సరిగ్గా డాక్టర్లు ఉండరు. దాన్ని ఏది వచ్చినా, ఏ జబ్బు వచ్చినా కూడా ఈరోజు పౌష్టికాహార లోపంతో అనేక జబ్బులు పడేది మా పేద దళిత బహుజన కులాలు. మరి వాళ్ళంతా కూడా వాళ్ళ జబ్బులతోటి గవర్నమెంట్ హాస్పిటల్లో మాత్రం చూపెట్టుకునే పరిస్థితి, ప్రైవేట్ హాస్పిటల్లో పోయి చూపెట్టుకున్నటువంటి పరిస్థితి లేదు. మరి గవర్నమెంట్ పోతే ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులలో ఇచ్చేది ఒక డోలో 650, ఏ రోగానికైనా డోలో 650 తప్ప మరొక ట్యాబ్లెట్ ఇచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా వాళ్ళకు మరి టెస్టులు చేయించేటటువంటి పరిస్థితి కూడా లేదు. విద్యా విధానం ఇంత దారుణంగా ఉంది, వైద్యము దారుణంగా ఉంది. చదువుకున్నటువంటి లక్షలాది మంది యువతకి ఈరోజు ఉపాధి లేకుండా బొంబాయి మస్కట్కి పోయేటువంటి దుస్థితి మన రాష్ట్రంలోనే ఉంది. అటు మహబూబ్ నగర్ చూసుకున్నట్లయితే అటు పక్కకు పోయి అటు పక్క రాష్ట్రంలో చూసుకుంటారు, ఇటు వచ్చి ఆదిలాబాద్ పెద్దపల్లి జిల్లాలో చూసుకున్నట్లయితే వీడు మహారాష్ట్రకు పోతారు, లేకపోతే దుబాయ్కి పోతారు ఈ జగిత్యాల వాళ్ళంతా కూడా. అంటే ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? పరిశ్రమలు పెట్టేటువంటి పరిస్థితి ఎందుకు లేదు? ఇక్కడ అనేక రకాలైనటువంటి వనరులు ఉన్నటువంటి ఈ తెలంగాణలో మీరు ఎందుకు ఇక్కడ పెట్టట్లేదు పరిశ్రమలు? పరిశ్రమలు పెట్టి ఈ యువతకు ఉపాధి కల్పించాల్సినటువంటి అవసరం ఉంది, కానీ ఈ పని మీరు చేయరు. భూమి లేని వాళ్ళకి భూమి బయటకు తీసుకురావచ్చు. ఈరోజు మీరు ఎవరెవరికో ఇండస్ట్రియల్కి తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టుకోండి అని భూమి ఇస్తున్నారు, కరెంటు ఉచితంగా ఇస్తున్నారు. కానీ పేదలకు ఈరోజు ఒక గుంట భూమి లేకుండా అల్లాడుతున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలోనే కోట్ల మందికి ఉన్నది. వాళ్ళకి భూమి పంచేటువంటి పరిస్థితి మీరు చేయరు. అదేవిధంగా ఇండ్లు లేని వాళ్ళంతా కూడా చాలామంది ఉన్నారు, మరి ఇండ్లు కూడా కట్టించాల్సినటువంటి అవసరం ఉన్నారు. ఈ 5 గ్యారంటీలు మీరు పకడ్బందీగా ఖచ్చితంగా చేయాల్సిందే. కానీ మీరు పెట్టినటువంటి పనికిమాల దిక్కుమాలినటువంటి పథకాలను తీసుకొచ్చి గ్యారంటీలని ఇక్కడ మా అణగారిన కులాలను మోసం చేస్తున్నారు. మరి దీన్ని ఖచ్చితంగా ధర్మ సమాజ్ పార్టీ ఖండిస్తున్నది. రాబోయే రోజులలో ఈ 5 గ్యారంటీలని ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దీన్ని మీరు ఖచ్చితంగా ఆచరణలో పెట్టి ఇందులో మార్పు తీసుకురాకపోతే భవిష్యత్తులో మరి ఖచ్చితంగా మీ ప్రభుత్వానికి తీవ్రమైనటువంటి నష్టం కలిగించేలాంటి స్థాయి పోరాటాలని ధర్మ సమాజ్ పార్టీ తీసుకోబోతున్నది. మా అధినేత విశారదన్ మహారాజ్ గారు త్వరలోనే ఈ అంశాల పట్ల, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ 5 అంశాల పట్ల మా ప్రజలకి చైతన్యం కల్పించి భారీ స్థాయి పోరాటాలకు మరి జనవరి 5వ తారీఖున పెద్ద ఎత్తున మా భూమి పాదయాత్ర అనేటువంటి పేరుతోటి మరి 3 సంవత్సరాల 3 నెలల 11, 15 రోజుల పాటు మరి సుదీర్ఘ పాదయాత్ర 15,000 కిలోమీటర్ పాదయాత్ర చేయడానికి శ్రీకారం చుట్టబోతున్నారు. ఒకసారి గమనించండి, నా దళిత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అణగారిన కులాలైనటువంటి ప్రజలందరికీ విజ్ఞప్తి, ఈ 5 డిమాండ్లు ఏవైతే ఉన్నాయో దీని మీద పోరాటం చేయడానికి ధర్మ సమాజ్ పార్టీ సిద్ధంగా ఉంది. కానీ మీ అందరి సహకారం ఉండాలి. మనమంతా కలిసికట్టుగా కొట్లాడి సాధించుకున్న ఈ తెలంగాణలో ఈ 5 అంశాలు మనం కల్పించలేకపోతే మరి మనము, మన పిల్లలు, మనం నేటి భవిష్యత్తు, రాబోయే భవిష్యత్ తరాలు కూడా వెనక్కిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీని మీద పోరాటం చేయడానికి మరి ఎల్లుండి 18వ తేదీన జిల్లా కలెక్టర్ గారికి కలిసి ఈ అంశాల పట్ల ఈ గ్యారంటీలను ఇంప్లిమెంటేషన్ చేయండి అని రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. అదేవిధంగా ఎంఆర్ఓలకు ఇవ్వబోతున్నాం. రాబోయే రోజులలో పెద్ద స్థాయిలో ధర్నాలు చేయబోతున్నాం. అదేవిధంగా రిలే నిరాహార దీక్షలు, అవసరమైతే మా ప్రజల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసైనా సరే ఈ 5ింటిని సాధించేటువంటి విధంగా మరి ధర్మ సమాజ్ పార్టీ పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ అందరికీ మరొకసారి పేరు పైన నమస్కారం. జై భీమ్.